మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్, అగ్నికీలల మృత్యుకేలి. కర్నూలు శివారులో ఘోర రోడ్డు ప్రమాదం. బైక్ను ఢీకొన్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా దుర్ఘటన. అయితే నిన్న అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళే సమయంలో అయితే ఒక బైక్ అయితే బస్సుని అయితే గుద్దింది. దీని వలన మొత్తం 19 మెంబర్స్ అయితే చనిపోయారు. రూపురేఖలు మారనున్న పట్టణ స్థానిక సంస్థలు. 2780 కోట్ల విడుదలకు ప్రభుత్వం పచ్చజెండా. పనులకు వచ్చే నెలలోనే టెండర్లు. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు పట్టణ స్థానిక సంస్థలు అంటే సిటీ సంబంధించిన ఏవైతే సంస్థలు, స్థానిక సంస్థలు అయితే ఉన్నాయో, ఇప్పుడు వాటిలలో అయితే 2780 కోట్లనైతే విడుదల అయితే చేస్తున్నారు. దీనికైతే ప్రభుత్వం అయితే పచ్చజెండా అంటే సహకరించింది దీనికోసం. రెక్కల కష్టం వర్షార్పణం. అయితే ఇక్కడ వడ్ల గురించి అయితే ఇచ్చారు, వరి ధాన్యం. భారీ వ్యయంతో కొత్త థర్మల్ కేంద్రం. 10,880 కోట్లతో ప్లాంట్ నిర్మాణానికి డిపిఆర్. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు డిపిఆర్ అంటే సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక. దీంట్లో అయితే ఇప్పుడు 10,880 crore rupees అయితే ఇప్పుడు కొత్త థర్మల్ కేంద్రానికి అయితే పెడుతున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ముందు చూపే చైనా విజయ సూత్రం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల దాడిలో భారత్, చైనాలే ప్రధాన బాధిత దేశాలు. ఆ వాణిజ్య యుద్ధంలో అగ్రరాజ్యానికి ఎదురు నిలిచి ఆంక్షలను అధిగమించి మరీ చైనా ముందడుగు వేస్తోంది. వస్తు ఎగుమతుల్లో అంతర్జాతీయంగా గణనీయ ప్రభావాన్ని చాటుతోంది. దీర్ఘకాలిక ప్రణాళికలకు భారీ పెట్టుబడులను తోడు చేసి దశాబ్దాలుగా సాగించిన వ్యూహాత్మక కృషికి ఫలితాలను సాధిస్తోంది. మన దేశం కూడా ఆ స్థాయికి చేరుకోవాలంటే ఏం చేయాలి?
ఇదైతే దేని గురించి అంటే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే గెలిచాకైతే ఇప్పుడు వరల్డ్స్ కంట్రీలో ఉన్న దేశాల మీద, బిగ్గెస్ట్ కంట్రీస్ మీద అయితే ట్రంప్ గారు అయితే టారిఫ్స్ అనే పేరుతో అయితే ట్యాక్స్లు అయితే ఎక్కువ అయితే వేస్తున్నారు. ఇప్పుడు అందులో అయితే ఎక్కువ శాతం అయితే ఇండియా ఇంకా చైనా మీద అయితే టారిఫ్స్ పర్సంటేజ్ అయితే ఎక్కువైతే పడింది. అయినా అయితే చైనా ఏం చేస్తుంది, టారిఫ్ ఎంత పర్సంటేజ్ వేసినా కూడా అయితే మళ్ళీ అయితే వాళ్ళ పనిని ఆపకుండా అయితే వాళ్ళ పనిని వాళ్ళే అయితే చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇప్పుడు అలాగే అయితే వాణిజ్య ఒప్పందం ఇప్పుడు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్లో కూడా అయితే చాలా చేంజెస్లా అయితే చేశాయి. అంటే ఇప్పుడు టారిఫ్స్ వేస్తున్నా కూడా అయితే వాళ్ళు ఆగనన్నట్టయితే అట్లానే అయితే పంపిస్తున్నారు ప్రోడక్ట్స్ని అయితే. ఇప్పుడు అందుకే అయితే చైనా అయితే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం అయితే ఎదురు చూస్తుంది. అందుకే అయితే వాళ్ళ దగ్గర అయితే టెక్నాలజీ అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వస్తు ఎగుమతుల్లో కూడా అయితే అంత వరల్డ్ లెవెల్లో అయితే చైనా ప్రొడక్ట్స్ అయితే చాలా కంట్రీస్లో అయితే ఉంటాయి. కానీ అయితే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ వల్ల అయితే దీనికి ఎక్కువ టారిఫ్స్ కూడా అయితే పడతాయి, ట్యాక్స్ కూడా. అయినా అయితే అటు అది చేస్తూ ఇప్పుడు ఇటు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసుకుంటా కూడా అయితే చాలా డెవలప్మెంట్ అయితే చేసింది. ఇప్పుడు ఇలానే అయితే ఇండియా ఏం చేయాలి, ఇలా జరగాలంటే ఇచ్చారు ఇక్కడ. భారీ పెట్టుబడులతో అమెరికానే కాకుండా ఇతర దేశాలకు తన ఎగుమతులు పెంచుకునేందుకు 2018 నుంచి చైనా ప్రయత్నిస్తూనే ఉంది. చైనా అయితే 2018 నుంచి అయితే అమెరికా కాకుండా అయితే ఇతర దేశాలు అయితే ఉంటాయి కదా, వాటికైతే వాళ్ళ ప్రొడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి అయితే చాలా ఇన్వెస్ట్మెంట్ అయితే 2018 నుంచి అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటూ అయితే వచ్చింది. ప్రపంచ మార్కెట్లోకి మన ఎగుమతులపై అమెరికా అధిక సుంకాలకు భయపడి వెనకంజ వేయకూడదు. ఇప్పుడు చైనాలో అయితే చేయడానికి అయితే మనం కూడా అయితే ఎంత టారిఫ్స్ పెట్టినా కూడా అయితే మనం కూడా వాటిని అలానే అయితే ఎక్స్పోర్ట్ చేయాలని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, దిల్లీ కాబూల్ వ్యూహాత్మక మైత్రి. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి మౌల్వీ అమీర్ ఖాన్ ముత్తాకి ఇటీవల భారత్కు రావడం విశేష ప్రాధాన్యం సంతరించుకుంది. ఇతర ప్రధాన దేశాల మాదిరిగానే భారత్ కూడా ఆఫ్ఘన్ తాలిబాన్ ప్రభుత్వాన్ని సాధికారంగా గుర్తించలేదు. కానీ ఆ దేశ విదేశాంగ మంత్రి ముత్తాకి ఢిల్లీలో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్తో సమావేశం కావడం నిజంగా పెద్ద మలుపు. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి ఇచ్చారంటే ఇక్కడ ఢిల్లీ కాబూల్, ఢిల్లీ అనేది మన ఇండియన్ క్యాపిటల్, అలాగే కాబూల్ అనేది ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి మౌల్వీ అమీర్ ఖాన్ ముత్తాకి ఈయన అయితే ఇటీవల కొన్ని రోజుల ముందు అయితే మన ఇండియాకి అయితే వచ్చారు. ఇప్పుడు మన ఇండియా ఇప్పుడు ఏ దేశాలు పెద్ద ప్రధాన దేశాలు ఏమైతే ఉన్నాయో అవి ఈ ఆఫ్ఘన్ తాలిబాన్ ఇలాంటి ప్రభుత్వాన్ని అయితే ఏ దేశం కూడా అయితే పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ దేశ విదేశాంగ మంత్రి ముత్తాకి మౌల్వీ అమీర్ ఖాన్ ముత్తాకియే మన దేశాన్ని ఢిల్లీలో అయితే ఇప్పుడు మన విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్తో గారైతే మాట్లాడారు. ఈ సమావేశం అనేది అయితే నిజంగా ఒక పెద్ద మలుపుగా చేస్తుందని అయితే ఇచ్చారు. ఇక్కడ భారత్తో సత్సంబంధాలు అయితే భారత్తోనైతే ఇప్పుడు ఈ ట్రేడ్ డీల్స్ లాగా ఇప్పుడు 2001 2021 వరకు అయితే మన ఇండియా భారత్ 2001 నుంచి 2021 అంటే 20 ఇయర్స్ దాకా మన ఆఫ్ఘనిస్తాన్లో అయితే మన ఇండియా అయితే పెట్టిన పెట్టుబడులకైతే ఇప్పుడు అదైతే చాలా వరకు భద్రతనైతే ఇచ్చింది ఆఫ్ఘనిస్తాన్కి. ఆ తర్వాత మళ్ళీ పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు 4 ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే మౌల్వీ అమీర్ ఖాన్ ముత్తాకి గారు అయితే వచ్చారనైతే ఇచ్చారు. పాకిస్తాన్తో ఘర్షణలు అయితే ఇప్పుడు పాకిస్తాన్తో కూడా అయితే ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాలు అవుతున్నాయి కదా, ఇప్పుడు ఆ టైంలో అయితే మనం వాళ్ళకి ఎలా అయినా హెల్ప్ చేయగలం అని అయితే నమ్మకంతోనైతే వచ్చారని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఉపాధిలో మహిళలెక్కడ? దేశీయంగా 15 ఏళ్లు అంతకు పైబడిన వారికి సంబంధించి శ్రామిక జనాభా నిష్పత్తి WPR మొన్న మేతో పోలిస్తే సెప్టెంబర్లో పెరిగింది. మొత్తం జనాభాలో ఉపాధి పొందుతున్న వారి శాతాన్ని WPR తెలియజేస్తుంది. కరెంట్ వీక్లీ స్టేటస్ ప్రకారం WPR మేలో 51.7% ఉంటే సెప్టెంబర్లో 52.4%కి చేరింది. 5 నెలల్లో ఇదే అత్యధికం. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇదైతే ఉపాధి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు దేశీయంగా అయితే 15 ఇయర్స్ నుంచి అయితే చూసుకుంటే అయితే 15 ఇయర్స్ కన్నా అయితే ఎక్కువ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏదైనా ఒక అయితే జాబ్ లాగా అయితే చేయొచ్చు. ఇంకా వాళ్ళని అయితే కౌంటింగ్లో అయితే గుర్తిస్తారు. ఇదైతే WPR గురించి రిపోర్ట్స్ ప్రకారం అయితే మేతో పోలిస్తే అయితే ఇప్పుడు సెప్టెంబర్లో అయితే ఇదైతే ఎక్కువ అయితే హైయెస్ట్గా అయితే నమోదైంది. మొత్తం జనాభాలో అయితే ఉపాధి పొందుతున్న వారి శాతంలో అయితే మొత్తం ఈ WPR అయితే తెలియజేస్తుంది. ఇప్పుడు ఇందులోనైతే కరెంట్ వీక్లీ స్టేటస్ ఇదైతే CWS గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు అదే అయితే దాని ప్రకారం చూసుకుంటే అయితే 51.7% ఉంటే అయితే అది మళ్ళీ సెప్టెంబర్లో అయితే 52.4% అయితే పెరిగింది. ఇప్పుడు అందులోనైతే ఈ 5 మంత్స్లో అయితే అత్యధికంగా అయితే నమోదైతే అయింది మన ఇండియాలో అయితే. అయితే పురుషులతో పోలిస్తే మహిళల విషయంలో ఇది తక్కువగా ఉంది. ఇదైతే పురుషులతో చూస్తే అయితే మహిళలకైతే ఈ కౌంటింగ్లో అయితే తక్కువ ఉన్నారని అయితే ఇచ్చారు.
బాలేశ్వర్ గురుద్వారాల్లో బ్రాహ్మణుల నిత్య పూజలు అయితే ఇక్కడ 1919 నుంచి అయితే ఇప్పుడు ఒక గుడిలో బాలేశ్వర్ గురుద్వారం దీంట్లో అయితే ఇప్పుడు 1919 నుంచి అసలు పూజలు అయితే ఏ రోజు కూడా అయితే ఆగలేదు. అప్పుడు 1919 నుంచి ఇప్పుడు 2025 దాకా అయితే మొత్తం రోజుకి పూజలు మొత్తం చేస్తూ అయితే వచ్చారైతే ఇచ్చారు. పార్టీలకు వలస కార్మికుల గుబులు.
చిత్తు అమ్మకం ద్వారా కేంద్రానికి 377 కోట్ల ఆదాయం. ఇదైతే అంటే వేస్ట్ పేపర్స్ ఇంకా యూజ్ చేసిన ప్రొడక్ట్స్ వల్ల అయితే మన ఇండియాకి అయితే చాలా లాభాలు అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు అవైతే మనకొకరికి అయితే తెలుసు, వేరే కంట్రీస్లో అయితే తెలియదు కదా దాని గురించి. కెనడాతో ట్రంప్ కటీఫ్ వాణిజ్య చర్చలు నిలిపివేస్తున్నట్లు ప్రకటన. అమెరికా అధ్యక్షుడికి ఆగ్రహం తెప్పించిన టీవీ యాడ్. ఇదైతే ఒక టీవీ యాడ్ వల్ల అయితే కెనడాతో అయితే ట్రంప్ గారు అయితే ఈ వాణిజ్య చర్చలు అయితే నిలిపివేస్తున్నట్లయితే ప్రకటించారు.
వందల ఫోన్లు పేలి ప్రమాద తీవ్రతకు ఇదే ప్రధాన కారణం. బస్సు లగేజీ క్యాబిన్లో కొత్త మొబైల్ల పార్సిల్ అయితే ఇప్పుడు బస్సు లగేజీ క్యాబిన్ అయితే ఉంటుంది కదా, అంటే సైడ్స్కి ఒక డోర్స్ లాగా ఓపెన్ చేసి దాంట్లో అయితే లగేజ్ పెడతారు కదా, ఈ అంటే బస్సు ఎండ్ సైడ్కి. ఇప్పుడు దాంట్లో అయితే కొత్త మొబైల్స్ ప్యాకేజీ అయితే ఉంది. వాటిని తీసుకెళ్తున్న టైంలో అయితే ఒక ద్విచక్ర వాహనం అంటే టూ వీలర్ బైక్ అయితే దాన్ని ఢీకొనడం వల్ల పేలిపోయింది. ఇందువలన ఫోన్లన్నీ బ్లాస్ట్ అవడంతో ఈ ప్రమాదం అయితే జరిగిందని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఎంత వేగానికి అంత ముప్పు. అధిక వేగం కేసులు 7 నెలల్లోనే 5.27 లక్షలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఎంత స్పీడ్గా వెళ్తే అయితే మనకి ఇంజురీ తాకే పర్సంటేజ్ అయితే ఎక్కువైతే ఉంటుంది. ఇప్పుడు అదైతే ఈ 7 మంత్స్లో అయితే అదైతే స్పీడ్గా వెళ్ళే వెహికల్స్ అయితే మొత్తం 5.27 lakhs vehicles అయితే నమోదైతే చేశారు మన ఇండియా వాళ్ళైతే.
తెలంగాణ, దామన్ దీవ్, ఒడిశా మూడు ప్రాంతాలకు మారిన బీకావేరి బస్సు రిజిస్ట్రేషన్ యజమానిది ఒంగోలు, చిరునామాలు రాయగడ. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇక్కడ ఈ బస్సు రిజిస్ట్రేషన్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు కాలిపోయిన బస్సు అయితే ఉంది కదా, దాని గురించి.
ఇప్పుడు బిజినెస్ పేజ్. వెండి పథకాల్లో పెట్టుబడులు పెట్టొచ్చు, ఆంక్షలు తొలగించిన ఫండ్ సంస్థలు. ఇదైతే ఫస్ట్ అయితే ఫండ్ సంస్థలు అయితే ఏమన్నా అయితే వెండిలో అయితే ఎక్కువ పథకాలు అయితే వద్దని అయితే అన్నాయి. ఆ తర్వాత కూడా అయితే వాటిలో ఇన్వెస్ట్మెంట్ కూడా అయితే ఎక్కువ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. కానీ అయితే ఇప్పుడు అయితే వాటి మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. డాక్టర్ రెడ్డీస్ లాభం 1437 కోట్లు, అమెరికాలో తగ్గిన ఆదాయాలు. ఇదైతే డాక్టర్ రెడ్డీస్ వీళ్ళకైతే మొత్తం 1437 crores అయితే లాభాలు అయితే వచ్చాయి. కానీ అయితే అమెరికాలో అయితే ఆదాయాలు అయితే తగ్గాయి వాళ్ళకి. 5 ఏళ్ల కనిష్టానికి ఉక్కు ధరలు. ఇదైతే కొన్ని మెటీరియల్స్ గురించి అయితే ఇచ్చారు. 6 రోజుల లాభాలకు విరామం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. వరుసగా అయితే 6 డేస్ లాభాలు వచ్చేది ఇప్పుడైతే ఆగిపోయింది బ్రేక్. సెన్సెక్స్ అయితే 345 పాయింట్స్ అయితే తగ్గి 84,221 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 96 పాయింట్స్ అయితే తగ్గి 25,795 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. ఈ రోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్. ఈ ఒక్కటైనా ఆస్ట్రేలియాతో భారత్ చివరి వన్డే నేడు.
ఉదయం 9 నుంచి బ్యాటింగ్ పిచ్ అయితే ఇప్పుడు బ్యాటింగ్ పిచ్ అయితే మొత్తం ఆస్ట్రేలియాకి అనుకూలంగా అయితే ఉంది. అలాగే ఈ ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తారు అని అయితే ఇచ్చారు. ఈరోజు చివరి వన్డే మ్యాచ్ మళ్ళీ వరుణుడే ఆడాడు.
Mummy,
అయితే ఇక్కడ శ్రీలంక వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే నిన్న ఉంది కదా, దాంట్లో శ్రీలంకలో మ్యాచ్ పెడితే మళ్ళీ వర్షం పడింది.
paper.
ఇప్పుడు శ్రీలంకలో పెట్టే ప్రతి మ్యాచ్లో అయితే వర్షం పడుతుందని అయితే ఇచ్చారు. ఇక్కడ ఆస్ట్రేలియానా దక్షిణాఫ్రికానా? ఈరోజు అయితే ఆస్ట్రేలియా వర్సెస్ దక్షిణాఫ్రికా సెమీఫైనల్స్, అలాగే Bharat versus England versus Bharat semifinals అయితే ఉన్నాయి. చూద్దాం మరి ఇండియా ఫైనల్స్కి వెళ్తుందా లేదో. ఒక్కో డిసిసికి 3 పేర్లు. విక్టోరియా పార్లమెంటును సందర్శించిన ప్రధాన మంత్రి శ్రీధర్ బాబు. అయితే ఇక్కడ నిన్నైతే విక్టోరియా పార్లమెంట్ అయితే మన మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే అక్కడికి వెళ్ళారని అయితే ఇచ్చారు.
19 passengers burned to death as sleeper bus catches fire in AP. This is about from Hyderabad to Bengaluru. In a sleeper bus, there is a fire attack. In this, the 19 passengers were died. Kohli in focus as India aims to finish well. This is about today is the India versus Australia ODI series, third ODI series.
నచ్చినట్లు చేస్తామంటే కుదరదు, నిబంధనలు పాటించాల్సిందే. మద్యం దరఖాస్తుల గడువు పొడిగింపులో చట్ట బద్ధతేంటో చెప్పాలి. అయితే ఇక్కడ హైకోర్టు అయితే అంటుంది, ఇప్పుడు నచ్చినట్లు చేస్తామంటే అయితే కుదరదు అని అయితే అంటుంది ఈ మద్యం కేసుల పైన.
Secunderabad division of SCR saw 4.5 lakhs people per day in festive period. SCCR means South Central Railway. In this, according to the reports of the South Central Railway Department, at the station of the Secunderabad, there is in a festive season totally people per day is 4.5 lakhs people.
ఇప్పుడు సినిమా పేజ్ సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. అయితే ఇక్కడ అఖండ మూవీ గురించి అయితే ఇచ్చారు. విడిపించిన స్పిరిట్ అయితే స్పిరిట్ ట్రైలర్ కూడా అయితే రిలీజ్ అవబోతుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
Now Telangana in focus page, a better deal on the anvil for gig workers in state. This is about the present ruling party of Telangana. They provided some gifts like for the gig workers. Now spotlight page, behind Hyderabad, smaller cities step into the IT spotlights. According to the in a meeting, P. Lakshman Reddy told that the small cities present in Hyderabad, they are entering into the IT spotlight, means IT sectors.
ఇప్పుడు ఈతరం పేజ్ 10 లక్షల మందికి అన్నం పెట్టాడు. అయితే ఇక్కడ ఒక ఎంబీబీఎస్ పూర్తయిన వ్యక్తి గురించి అయితే ఇచ్చారు. కానీ అయితే ఈయన డాక్టర్ కాకుండా పేదలకైతే అన్నం పెడుతున్నాడైతే ఇచ్చాడు. మూగ ప్రాణానికి మాది హామీ.
Survivor recounts horror of Kurnool bus fire. This is about a sleeper bus attacked with totally fire. In this, first the bus was hit to the vehicle and smallly the fire was came. Central malls including unlicensed institutions in Schedule X. This is about our Telangana.
భద్రంగా వెలిగిద్దాం కార్తీక దీపం. అయితే ఇక్కడ దీపాల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ దీపం పెట్టేటప్పుడు అయితే జాగ్రత్తగా అయితే ఉండాలని ఇచ్చారు. తల్లిని భుజాలపై మోస్తూ ఏటా తీర్థయాత్ర.
Now editorial page, respect the health rights of Indians children. There needs to be holistic framework to monitor medicine use for children. This is about some in this age of the small child, they are getting heart attacks also in any age, but there must be a proper diet or medicines for this solution, for these problems. Now,
కాగితంలో చదివితే కలకాలం గుర్తుంటాయి. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఫోన్లో చూసి చదివిన దానికి కాగితం చూసి చదివిన దానికి ఏదో డిఫరెన్స్ అయితే ఉంటుంది. కాగితం చూసి అంటే ఇప్పుడు కాగితం అంటే పేపర్. ఇప్పుడు పేపర్ని చూసి చదివితే అయితే ఇప్పుడు అది కలకాలం గుర్తుంటుందని అయితే ఇచ్చారు. అలా ఎలా పెరిగావే.
India-US trade deal to be inked very soon, government. This is about our government saying that India and US free trade agreement may be started soonly.
భూగర్భంలో త్రికూటాలయం అయితే కాకతీయులు పాలించిన, అంటే ఇప్పుడు కాకతీయ డైనెస్టీ అయితే ఉంది కదా, త్రికూటాలయం, త్రీ అంటే మూడు, అంటే ఒక మూడు స్తంభాల ఆలయం గురించి అయితే ఇచ్చారు. రామచిలుకల ప్రేమ మైకం.
Survivors recall the horror and thank their star. This is about the road accident. In this, some people was. This is about the. It was a fire accident between the bus and the some phones. It got the fire and blasted. In this, the 19 passengers was died and some people was luckily get off that bus.
యువశక్తి సాంకేతిక దీప్తి అయితే దేని గురించి అంటే నిన్న నీట్ కాలేజ్లో అయితే టెక్నాలజియాన్ 25 అని అయితే ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ అయితే చేశారు. దీంట్లో అయితే స్టూడెంట్స్ వాళ్ళకి ఇష్టం వచ్చిన ఒక ప్రాజెక్ట్ అయితే చేయాలి. చేసిన ప్రాజెక్ట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
CM for Delhi today to finalize appointment of DCC chiefs. The Telangana Pradesh Congress Committee PCC 2 brass led by Chief Minister A. Revanth Reddy is set to head the New Delhi on Saturday. This Saturday means today, and in this CM Revanth Reddy is going to the Delhi in the presence of, to appoint the DCC chiefs.
Teach them to help students get hands-on experience to cover 22 vocation and general courses across 6 sectors in state. This is about the TGBIC means Telangana Board of Intermediate Education. HC adjourns plea for stay on liquor shops allotment.
Now sports page. Playing matches after 5 months, long wait to deal, says CFC coach. This is about the football matches, and our India waited for the 5 months to play the football matches.
Now editorial page. The long road back home for the rebel. Now rebel means different from all others and he is not the same person, means he is Different from all the persons in means people. Now here is the Somdal. This is about the a politician. Power of education, diplomacy.
The business page. Dr. Reddy's net profits rises by 14.5% to 1,437 crores. This is about the Dr. Reddy's. They got the profits in the percentage of 14.5 and total money is 1,437 crores.
Rajnath takes stock of Bhairav Battalion in Raj forward areas. This is about our Defense Minister Rajnath Singh have took some eligible candidates for the army and they have got the Bhairav Battalion. Congress slams center over officials maps of Great Nicobar Island. Nayi Raftar endorsement issue in Modi's praise for Nitish leadership. This about the now Bihar CM Nitish Kumar was talking about, means telling some allegations on other parties. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also newspaper Indian Express also. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.